హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఇవాళ మనం చక్రాలు చేసుకున్నాం. చక్రాలు అంటే పుట్నాల పప్పుతో చక్రాలు. ఒక గ్లాస్ పుట్నాల పప్పు తీసుకున్నాను, 1 కిలో బియ్య పిండి తీసుకున్నాను. ఆల్రెడీ ఈ పుట్నాల పప్పు మిక్సీ వేసి పిండి చేసుకున్నాను. ఈ పిండిని ఈ బియ్య పిండిలో వేసి కలిపేసుకుందాం. అంటే శనగపిండి వేయకుండా పుట్నాల పప్పు ఇట్లా అంతా మొత్తం కలిపేసి దీంట్లో ఉప్పు, 3 స్పూన్లు ఉప్పు వేసాను, 2 స్పూన్లు పచ్చికారం, సాంబార్ కారం కాకుండా పచ్చికారం వేసాను. వాము కొంచెం వేసి చేతులు ఇట్లా నలిపి కొద్దిగా ఇట్లా వేసుకోవటం. ఇంకొద్దిగా వేద్దాం. వాము ఎంత వేసుకున్నా బాగుంటాయి, ఎక్కువ వేసుకుంటేనే మంచిది వాము. పిల్లలు తిన్నా అజీర్తి లేకుండా బాగుంటుంది వాము తింటే. వాము వేసి ఇదంతా ఇట్లా కలిపేద్దాం, మొత్తం కలిసిన దాకా ఉప్పు. ఇప్పుడు అన్నీ బాగా ఉప్పు, కారం, వాము బాగా కలిసేటట్టు చేశాను. ఇప్పుడు ఇది దీంట్లో వెన్నపూస వేసుకుందాం. వెన్నపూస ఇంట్లో లేకపోతే నూనె కాసి నూనె వేసుకున్నా బాగుంటాయి. వెన్నపూస వేసుకుంటే వెన్నపూస టేస్ట్ వేరే ఉంటుంది, నూనె టేస్ట్ వేరే ఉంటాయి. ఇది కూడా బాగా పిండి అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. వెన్నపూస వేసాను, వెన్నపూస బాగా పిండి అంతా కలిసింది. ఇట్లా అంటే ఇట్లా రావాలి పిండి. వెన్నపూస వేసినాక ఇట్లా వస్తే తర్వాత మనం వాటర్ వేసి ముద్దలా చేసుకుందాం. స్టవ్ వెలిగించి కళాయిలో నూనె పోసుకుందాం. నూనె పోసుకొని నూనె వేడెక్కేలోపు మనం పిండి ఇట్లా ముద్దలా చేసాం. చూసారా ఎట్లా ముద్దలా చేసుకున్నాను. ఇప్పుడు తడి చేసుకుంటా, ఒక్కరొక్కరు ముద్ద తీసుకుంటా ఇట్లా తడుపుకొని ఇట్లా పెట్టుకొని ఇది పుట్నాలతో చక్రాలు, పెసరపప్పుతో కూడా చక్రాలు చేసుకోవచ్చు. నెక్స్ట్ టైం పెసరపప్పుతో చేసుకుందాం. ఇట్లా దీని నిండా పెట్టుకొని ఇట్లా పెట్టేసుకోవటం. పెట్టేసుకొని నూనె కాగినాక అయిపోయింది. చక్రం తీసేసాను, బాగా కాలింది. ఇప్పుడు నూనె వడిలిపోయినాక ఇంకోటి వేద్దాం. చిన్న చిన్నవి రెండు వేద్దాం. ఇది కాలింది, ఇటుపక్క తిప్పుదాం. ఇటుపక్క కూడా ఒకరు కాలినాక అప్పుడు తీద్దాం. ఇట్లా తీసుకొని దీంట్లో జల్లెబుట్టలో వేసుకుంటే నూనె అంతా ఏదన్నా నూనె ఉన్నా కారిపోద్ది కిందకి, నూనె అనిపించదు. ఇది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇంకోటి నొక్కుదాం. అది అయిపోయినాయండి చక్రాలు. ఈ కిలో బియ్య పిండికి ఒక గ్లాసు మనం పుట్నాల పప్పు వేసాం. ఆ పుట్నాల పప్పు మిక్సీ కొట్టుకొని చేసి గ్రైండ్ చేసి పౌడర్ కలిపాను అనమాట పుట్నాల పప్పుని. ఇది చూసారా ఎట్లా వచ్చినాయో బోలుగా. ఇట్లా అంటే చక్కగా పొడుగు అవుతున్నాయి, బాగా వచ్చినాయి బోలు బోలుగా. దీంట్లో వాము వేసాము, ఉప్పు, వాము, మనం కొంచెం వెన్నపూస, కొంచెం పచ్చికారం, ఉప్పు వేసి కలిపి ముద్ద చేసుకొని చక్రాలు ఒత్తుకున్నాం. చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా బాగుంది పుట్నాల పప్పుతో చేసింది. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి.